హైడ్రాపై పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి స్పందించారు. అమీన్పూర్లో పరిధిలో తనకు ఎలాంటి కట్టడాలు లేవని వివరణించారు. హైడ్రా ఒక వర్గం నేతలు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. హైడ్రా చెబుతున్న నిషేధిత ప్రాంతంలో కేవలం వాచ్మెన్ షెడ్ మాత్రమే ఉందే కానీ ఎలాంటి అక్రమ నిర్మాణాలు లేవన్నారు కాటసాని. తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే హైడ్రా కూల్చివేతలు చేపట్టిందని ఆయన విమర్శించారు.
ఈరోజు ఉదయం నుంచి రాంభూపాల్ రెడ్డి పెద్ద బిల్డింగులు చూపించి అవన్నీ కూల్స్తున్నారు, రాంభూపాల్ రెడ్డి అక్రమ కట్టడాలు. నేను వాళ్ళని ఒకటే విజ్ఞప్తి చేస్తాను, అక్కడ మీడియా వాళ్ళు పోయిన వాళ్ళు కానీ ఆఫీసర్లు అందరినీ కూడా, రాంభూపాల్ రెడ్డికి ఆ బిల్డింగులకి ఏం సంబంధం? మా సైట్లో ఒక వాచ్మెన్ రూము తప్ప ఏమున్నాయని కూడా ఎవరు వచ్చి చూసుకున్నా కూడా మాకు అభ్యంతరం లేదు. మీరు విలేకరులందరూ ఒకరోజు చెప్తే కావాలంటే తోలుకుపోయి చూపించేస్తాం, లేకుంటే హైదరాబాద్ అక్కడ ఉండే ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ సంబంధం లేని మాత్రం మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నాము అని పని కట్టుకొని మాత్రం ఇట్లా బ్యాడ్ ప్రాపగండా చేయడం మాత్రం మంచిది కాదు. వాళ్ళని కోరేది ఒకటే, రైట్, కొద్ది నిజానిజాలు ఉంటే రాసి.